నెల్లూరులో విఆర్ఐ స్కూల్ అనేది నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు. ఇదే స్కూల్లో నేను చదవటం, పక్కన ఇదే కాలేజీలో చదవటం, ఇదే కాలేజీలో వచ్చేయటం, ఇదే కా ఇదే స్కూలు పైన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కొన్ని క్లాస్ రూమ్లు ఉంటే ఆ రోజు మేయర్ అజీజ్ గారు అజీజ్ గారితో మాట్లాడి మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా కాలేజీ పెట్టండి, లెవెన్త్ అండ్ ట్వెల్త్కి ఒక మూడు వందల మంది పిల్లలు తీసుకుంటాం, అందులో నూట యాభై ఈ యొక్క కార్పొరేషన్ నుంచి, ఒక నూట యాభై ఇతర జిల్లాలలో కూడా, మొత్తం మూడు వందల మందికి ఒక రెసిడెన్షియల్ పెడతాము. నారాయణ ఇన్స్టిట్యూషన్స్ స్టాఫ్ ఇస్తాను, వాళ్ళ దగ్గర మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి ఐఐటి, ఎన్ఐటి, నీట్కి చేయిస్తామంటే వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ తరఫున చక్కగా ఫుడ్ ఏర్పాటు చేశారు. టీచింగ్ స్టాఫ్ అదంతా నేనే ఇచ్చాను. నెలకు ఆరు లక్షలు ఖర్చు పెట్టాం టీచింగ్ స్టాఫ్. ఎంతోమంది విద్యార్థులు ఎన్ఐటీలు, ఐఐటీలు జాయిన్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం హాస్టల్ ఎత్తేసింది, ఈ స్కూల్ క్లోజ్ చేసేసింది. నిజంగా నాకు ఎంతో బాధ. ఈరోజు ఈ ఉన్నత స్థితికి వచ్చే దాంట్లో ఈ యొక్క స్కూల్ యొక్క ఈ పాత్ర ఉంది. అందుకని ఎలక్షన్స్ ముందు నేను మాట చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ని తిరిగి ఓపెన్ చేస్తాను, ఒక రెండు వేల మంది చదివేటట్టుగా చేస్తానన్నాను. అన్న ప్రకారమే, మాట ప్రకారం ఈ స్కూల్ని రెనోవేట్ చేయించాం. అది కూడా ఎన్సీసీ చాలా పెద్ద గ్రూప్, కన్స్ట్రక్షన్ గ్రూపు వాళ్ళు, మా పిల్లలు, మా కూతుర్లు, అల్లుళ్ళు అందరూ కలిసి యాక్చువల్గా ఈ మొత్తాన్ని రెనోవేట్ చేశారు. దీనికి పర్మిషన్ కూడా వచ్చింది. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్ ఇది, V R C V R C municipal corporation school. యాక్చువల్గా అటు గవర్నమెంటు అటు మున్సిపల్ కార్పొరేషన్ రెండు కలిసి దీన్ని రన్ చేస్తాయి. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ స్నాక్స్ ఉంటుంది. పిల్లలకి పుస్తకాలు ఫ్రీగా ఇస్తారు. యూనిఫామ్ కూడా రెండు జతలు ప్రభుత్వం ఇస్తే మా నారాయణ గ్రూప్ నుంచి నాలుగు జతలు ప్రతి పిల్లలకి స్పాన్సర్ చేయమన్నాను. అది పిల్లలు స్పాన్సర్ చేస్తున్నారు. దగ్గరలో ఉండే పిల్లలు, హై స్కూల్ పిల్లలకి సైకిళ్ళు ఇస్తాము, వాళ్ళకి వ్యాయామంగా ఉంటుంది సైకిళ్ళు వస్తేనే. ఆ సైకిళ్ళు కూడా నారాయణ గ్రూప్ యాక్చువల్గా మా పిల్లలకి చెప్పాను, వాళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు. అదే కాకుండా ఈ కాంపిటేటివ్కి సంబంధించిన సబ్జెక్ట్ కానీ, నర్సరీ నుంచి ఫిఫ్త్ దాకా కానీ సబ్జెక్ట్ పుస్తకాలు కూడా వాళ్ళని ఏమన్నా వాళ్ళే ఇస్తున్నారు. ఈ విధంగా నిజంగా నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. డిమాండ్ కూడా దాదాపు ఐదు వేల మంది స్కూల్ అడ్మిషన్ కావాలని వచ్చారు. అందరికి ఇవ్వలేము. సచివాలయ స్టాఫ్ ద్వారా యాక్చువల్గా పూరెస్ట్ ఆఫ్ the poor ఎవరు ఐడెంటిఫై చేయమన్నాం, వాళ్ళు ఐడెంటిఫై చేశారు. వాళ్ళు ఐడెంటిఫై చేసిన వాళ్ళందరినీ పిలిపించాను. ఆ రోజు ఎవరైతే వచ్చారో స్పాట్ అడ్మిషన్ ఇచ్చేసాం. స్పాట్ అడ్మిషన్లో పదకొండు వందల మందికి ఇవ్వటం జరిగింది. ఒక్కొక్క క్లాస్కి రెండు సెక్షన్స్ అనుకున్నాం. అయితే అనుకోకుండా ఎక్కువ డిమాండ్ ఉంటే ఆరు నుంచి తొమ్మిది దాకా ఆ మూడు క్లాసులు పెడుతున్నాం.
Nursery P P one P P two sorry nursery P P one P P two రెండు రెండు క్లాసులు పెడుతున్నాం. ఒకటవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి దాకా మూడు మూడు క్లాసులు పెట్టాల్సి వచ్చింది. రెండు రెండు అని అనుకున్నాం, కానీ మూడు మూడు సెక్షన్స్, ఈచ్ క్లాసుకు మూడు సెక్షన్స్.
మూడు సెక్షన్స్.
అవి కూడా యాక్చువల్గా ఎక్సెస్ అయిపోయినాయి. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్ ఇస్తాం అడ్మిషన్స్, నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా అడ్మిషన్ ఇస్తాం. అయితే ఈ స్కూలుని నెల్లూరులో చదివి ఉన్నత స్థితికి పోయిన వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు చూడమని. మొన్న మధ్య డిఎస్ఆర్ గారు ఇక్కడ చూశారు, డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ సుధాకర్ రెడ్డి, నేను కూడా ఒక స్కూల్ చేస్తానని మూలాపేట స్కూల్ తీసుకున్నారు. దాన్ని కూడా వాళ్ళు ఇప్పుడు డిజైన్లు తీసుకొచ్చిన అది చూపించారు. వాళ్ళు యాక్చువల్గా జీ ప్లస్ ఫోర్ ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టేటట్టుగా అక్కడ కూడా ఒక థౌజండ్ ఫిఫ్టీ స్టూడెంట్స్ నర్సరీ నుంచి ట్వెల్త్ దాకా. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ సెలెక్ట్ చేసుకున్నారు, దాన్ని కూడా తొందరలో స్టార్ట్ చేస్తాం. ఇట్లా అనేక మంది నెల్లూరులో పుట్టి పెరిగి ఉన్నత స్థితికి పోయిన అందరినీ P four programme P four programme అదే ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, మన రాష్ట్రంలో బాగా డెవలప్ అయిన టాప్ టెన్ పర్సెంట్ ఎవరైతే పేదలు నిరుపేదలు ఇరవై పర్సెంట్ ఉన్నారో వాళ్ళని మ్యాప్ చేసుకుని వాళ్ళకి గైడ్ చేయటం, డబ్బులే కాదు వాళ్ళకి గైడ్ చేయటం, వాళ్ళ పిల్లలు ఎలా చదువుకోవాలి, ఏం చదువుకోవాలి, ఎలా చదువుకోవాలని ఏదైనా ఆర్థిక సహాయం చేయగలిగితే చేయటం, లేదా ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయ కార్యక్రమాలు ఉంటే అవి వచ్చేట్టుగా చేయటమే పీ ఫోర్ ప్రోగ్రాం. ఆ పీ ఫోర్ ప్రోగ్రాంలోనే యాక్చువల్గా ఈ స్కూలు అటు ఎన్సీసీ వాళ్ళు కావచ్చు, మా పిల్లలు కావచ్చు, దీన్ని కలిసి చేస్తున్నారు. ఖచ్చితంగా ఈ స్కూలు రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో నెంబర్ వన్ స్కూల్గా ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు అకాడమిక్గా కూడా చేయడం జరుగుతుంది.
లేదు ఇప్పుడు. ఆ. నేను పద్నాలుగు వివేకానంద రెడ్డి ఉన్నప్పటి నుంచి చేస్తున్నాను నేను. వెళ్తారు కదా వాళ్ళు ఏం చేశారు?
ఆడ మట్టి, ఆడ మట్టి అన్న, ఆయన మట్టి కాదు.
ఇంతమంది ఉంటే అందరికీ
వస్తుంది.
అంటున్నాడు వాడు.
వాడేం చెప్పాల, నువ్వే చెప్తావా?
వెంకటేశ్వర్లు.